ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
సో మెయిన్ డోర్ నుంచి చూస్తే door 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 clear center to center తీసుకోవాలి. సో మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ మనం తీసుకుంటే గనక ఇది కరెక్ట్గా మిడిల్కి పెట్టి ఒక 1 ఇంచ్ ఈశాన్యానికి జరిపిన బిట్ అనమాట. దీనినే మనం గమన సూత్రం అంటాం. సో ఇక్కడ మీరు చూస్తే నెక్స్ట్ ఇక్కడ చూడండి, చాలా మంది అంటే మనము ప్రాంప్ట్గా రెస్పాన్స్ ఇవ్వనప్పుడు కొన్ని కండిషన్స్లో ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, డోర్కి తిన్నంగా ఇక్కడ ఏమొచ్చింది, మెట్టు వచ్చేసింది. సో ఇది పైకి వెళ్ళే మెట్లు. సో ఈ విధంగా రాకుండా ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. సో దాని తర్వాత మళ్ళీ లోపలికి వస్తే కనుక ఇదంతా కంప్లీట్గా సిట్అవుట్ ఏరియా, ఇదంతా సిట్అవుట్ ఏరియా వస్తుంది. సో ఇదంతా మన కబోర్డింగ్ పెట్టుకోవడానికి వస్తుంది, ఇదంతా కబోర్డింగ్ ఏరియా వచ్చేస్తుంది. సో మళ్ళీ లోపల చూస్తే కనుక డోర్ టు డోర్ ఎండ్ వరకు క్లియరెన్స్. సో ఇదంతా కూడా ఓపెనింగ్ ఫ్రంట్ రూమ్. ఇక్కడ మనం పూజా గదిని రికమెండ్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా వచ్చేసేసి మీకు కంప్లీట్గా ఒక చిన్న రూమ్ అనుకున్నాం కదా, దీని యొక్క అటాచ్డ్ టాయిలెట్ క్లియర్ ఉంది. సో ఇక్కడ చూస్తే కనుక మీరు ఇది కంప్లీట్గా ఒక చిన్న టాయిలెట్ అన్నమాట. ఇది ఒక చిన్న టాయిలెట్, ఇదంతా కూడా కంప్లీట్ ఒక రూమ్. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. ఇది ఒక బెడ్రూమ్. సో ఇది వచ్చేసేసి పడమరకు సంబంధించిన ఒక చిన్న బాల్కనీ. మళ్ళీ మనం ఎక్స్టెన్షన్లో తీసుకుంటున్న ఒక టాయిలెట్. సో చిన్న టాయిలెట్ చూస్తున్నారు కదా. సో ఈ విధంగా గ్రౌండ్ ఫ్లోరు, దాని తర్వాత మొదటి అంతస్తు కూడా ఇదే మోడల్లో సెటప్ చేయడం జరిగింది దీంట్లో. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ నుంచి మనం ఇట్లా ఎక్కుతూ పైకి వెళ్తే చూడండి, స్టెప్ బై స్టెప్ పైకి వెళ్తే కనుక ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. సో ఇది ఒక బెడ్రూమ్, ఇది బాల్కనీ, ఇదొక టాయిలెట్, ఇదొక టాయిలెట్, ఇదొక రూమ్, ఇది కంప్లీట్ హాల్. ఇది వచ్చేసేసి కిచెన్, ఇది కంప్లీట్ గా కిచెన్ అన్నమాట. సో మనం బయట నుంచి చూసినప్పుడు ఒక చిన్న బాల్కనీ, ఇది కంప్లీట్ ఒక చిన్న బాల్కనీ. మళ్ళీ మనం లోపలికి వెళ్తే చూడండి, ఇది ఒక balcony front. So center to center clear opening ఇక్కడ కనబడింది.
సో మనము మన వీడియోస్లో చాలా మందికి ఏం చెప్తామంటే, చిన్న బిట్ అయినా కూడా ఒకవేళ మీరు బిల్డింగ్ కట్టాలి అంటే కంపల్సరీ రూల్స్ ప్రకారం కట్టాలి అని చెప్తాం. సో ఇక్కడ చిన్న స్థలమైనా 100% రూల్స్ ప్రకారం మనం ఇక్కడ కట్టడం జరుగుతుంది. సో దీనిని మనం వచ్చేసేసి 3 రూమ్స్గా డివైడ్ చేసి ఒక ప్రాపర్ అలైన్మెంట్, దాని తర్వాత మధ్య ద్వారాలకు సంబంధించిన సూత్రాల ఆధారితంగా మనం దీన్ని సెటప్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కేవలం ఒక్క మెయిన్ డోర్ మాత్రమే వస్తుంది, మిగిలిన సబ్ డోర్స్ కానీ ఏమీ రావడం లేదు. అయితే ఒక రికమెండేషన్ ఈరోజు ఏంటంటే, పడమరలో ఒక డోర్ పెట్టి గ్రిల్ డోర్ పెట్టండి అని చెప్పడం జరిగిందనమాట. సో చిన్న ఇల్లు అయినా 100% రూల్స్ ప్రకారం వెళ్ళాలి అంటే ఒక ప్రాపర్ కొలత, గోల్డెన్ రేషియో, మీ నక్షత్రాలకు మ్యాచ్ అయ్యే కొలత ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ ఎవరైతే ఈ బిల్డింగ్ కట్టే ఓనర్ ఉన్నారో వాళ్ళు 100% ఒక ఇంజనీర్ సపోర్ట్ తీసుకొని ప్రాపర్ అలైన్మెంట్, ప్రాపర్ కొలతలు ఖచ్చితంగా వచ్చే విధంగా సెటప్ చేస్తున్నారు. సో ఇలాంటి ప్రాపర్ అలైన్మెంట్స్, దాని తర్వాత ఒక ప్రాపర్ గణితం సిద్ధాంతం ప్రకారము మీ అందరి నక్షత్రాల ప్రకారం మీకు ఒక ప్లాన్ కావాలి అని భావిస్తే మీరు కూడా మా హరివాస్తుని సంప్రదించవచ్చు. Thank you.